ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని ఇడుపూరు, బోడపాడు గ్రామాలలో మండల వ్యవసాయ అధికారి దేవిరెడ్డి శ్రీనివాసులు అధ్యక్షతన పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఆయన రైతులతో కలిసి మిరప పంటను పరిశీలించి సస్య రక్షణ చర్యల గురించి తెలిపారు. అదేవిధంగా ఇడుపూరు, బోడపాడు గ్రామాల రైతు సేవా కేంద్రాల యందు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలలో రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ భూసార పరీక్షలు సేకరించే విధానం గురించి, వాటి వలన కలిగే లాభాల గురించి ఆయన రైతులకు వివరించారు. భూసార పరీక్షలు చేసేప్పుడు పాటించవలసిన పద్ధతులను, ముఖ్యంగా మట్టి నమూనాలను గట్ల పక్కన, చెట్ల నీడలో, నీళ్లు నిలబడే చోట్ల, గుంటల్లో తీయరాదని, మట్టి నమూనాలను చదరంగా ఉన్న చోట ఒక అడుగు వి ఆకారంలో గుంత తీసి తీయాలని, తర్వాత నీడలో ఆరబెట్టి చతుర్విభజన పద్ధతిలో చేసి 500 గ్రాముల మట్టిని సేకరించి పరీక్షకు పంపాలని తెలిపారు. భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా రసాయన ఎరువులు వాడుకోవాలని, దీని వలన వేల ఆరోగ్యం కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇడుపూరు, బోడపాడు రైతు సేవా కేంద్రం సిబ్బంది సాయిరాం, పావనేశ్వరి మరియు ఆయా గ్రామాల రైతులు పాల్గొన్నారు.